ఏపీ సీఎం చంద్రబాబు సతీమణి nara bhuvaneswari ప్రతిష్టాత్మక డిస్టింగ్విష్డ్ ఫెలోషిప్ రెండు వేల ఇరవై ఐదు అవార్డును అందుకున్నారు. లండన్లోని గ్లోబల్ కన్వెన్షన్ సెంటర్లో భారత కాలమానం ప్రకారం మంగళవారం రాత్రి ఒంటి గంట ముప్పై నిమిషాలకు జరిగిన కార్యక్రమంలో ఇన్స్టిట్యూట్ ఆఫ్ డైరెక్టర్స్ ప్రతినిధులు ఆమెకు ఈ పురస్కారాన్ని ప్రదానం చేశారు. అదే వేదికపై హెరిటేజ్ ఫుడ్స్కు సంస్థకు ఎక్సలెన్స్ ఇన్ కార్పొరేట్ గవర్నెన్స్ విభాగంలో లభించిన గోల్డెన్ పికాక్ అవార్డును ఆ సంస్థ వీసీఎండీ హోదాలో భువనేశ్వరి అందుకున్నారు. ఈ కార్యక్రమంలో సీఎం నారా చంద్రబాబు నాయుడు ప్రత్యేక అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఎన్టీఆర్ ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్టీగా ప్రజాసేవ, సామాజిక సాధికారత రంగాల్లో చేసిన విశేష కృషికి గాను భువనేశ్వరికి డిస్టింగ్విష్డ్ ఫెలోషిప్ రెండు వేల ఇరవై ఐదు పురస్కారాన్ని అందజేశారు. ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా విద్య, వైద్యం, మహిళా సాధికారత, విపత్తు సహాయం తదితర రంగాల్లో ఆమె విస్తృత సేవలు అందిస్తున్నారు. రక్తదాన శిబిరాలు, అలాగే విద్యార్థి సహాయ పథకాలు, మహిళల ఆర్థిక స్వావలంబన కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజల మన్ననలు పొందుతున్నారు. తలసేమియా రోగులకు ఉచిత రక్త మార్పిడి అందిస్తూ దీనిపై పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు.
దేశంలోనే ప్రముఖ డైరీ బ్రాండ్గా హెరిటేజ్ ఫుడ్స్ను అభివృద్ధి చేయడంలో భువనేశ్వరి కీలక పాత్ర పోషించారు. ఆ సంస్థ ఎదుగుదల, కొత్త ఉత్పత్తుల ఆవిష్కరణ, కోట్లాది వినియోగదారులకు ఉత్పత్తులు చేరువయ్యేలా చేసినందుకు ఆమెకు ప్రాముఖ్యత లభించింది. రైతుల సాధికారతకు పెద్దపీట వేసిన భువనేశ్వరి కృషికి గుర్తింపుగా హెరిటేజ్ ఫుడ్స్కు లభించిన Golden Peacock Excellence in Corporate Governance అవార్డును ఆమె వీసీఎండీగా స్వీకరించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి సుబ్బు ఫోన్ లైన్లో ఉన్నారు. సుబ్బు, లండన్ పర్యటనలో నారా చంద్రబాబు నాయుడు సతీమణి భువనేశ్వరి అవార్డు అందుకున్నారు. ఏంటి updates?
Okay Manoj, Nara Chandrababu Naidu సతీమణి ఆ, భువనేశ్వరి మొత్తం రెండు అవార్డులను అందుకున్నారు. లండన్ లో ఆ, లండన్ లో ఇది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను రెండు లండన్ లోని ఇన్స్టిట్యూట్ ఆఫ్ డైరెక్టర్స్ ఆ, ఆ సంస్థ చేత గ్లోబల్ కన్వెన్షన్ సెంటర్ లో అవార్డు కూడా తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా హెరిటేజ్ ఫుడ్స్ కి గోల్డెన్ పికాక్ ఎక్సలెన్స్ అవార్డు కూడా రావడం జరిగింది. ఇది కా కార్పొరేట్ గవర్నెన్స్ మెరుగైన గవర్నెన్స్ అందించినందుకు గాను ఈ సంస్థ ఎండిగా వీసీఎండిగా ఉన్న భువనేశ్వరి గారు ఈ అవార్డును కూడా అందుకున్నారు. మొత్తం మీద రెండు అవార్డులు అందుకున్నారు. ఈ కార్యక్రమం ఇప్పుడు ఈ అవార్డుల ప్రధాన కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఆ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ ఎన్టీఆర్ సేవ ట్రస్ట్ ద్వారా చేస్తున్న సేవ సేవా కార్యక్రమాలు ప్రజా సేవ కావచ్చు, సామాజిక సాధికారత కావచ్చు, వివిధ రంగాల్లో విశేష సేవలు అందిస్తున్న మహిళా సాధికారత ప్లస్ విద్య వైద్యంలో కూడా విశేష సేవలు అందిస్తున్నందుకు గాను భువనేశ్వర్ గారిని ఈ ఈ అవార్డులకు ఎంపిక చేశారు. అయితే భువనేశ్వరి గారు ఈ భువనేశ్వరి ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా పలువురు రోగులకు రక్త కావచ్చు, తలసేమియా రోగులకు రక్త మార్పులు కావచ్చు, ఇవన్నీ కూడా ఈ సేవా కార్యక్రమాల చేస్తున్న నేపథ్యంలో ఆవిడకి ఈ అవార్డులు వచ్చాయని చెప్పుకోవచ్చు. ప్లస్ ఈ హెరిటేజ్ ని దేశంలోనే అగ్ర అగ్రగామిగా నిలిపినందుకు, ఫుడ్ ప్లస్ డైరీ డైరీ బ్రాండ్లను ఇచ్చేసినందుకు, రైతులకు సాధికారతకు పెద్దపీట వేసినందుకు, ఆ ఈ వ్యాపారంతో పాటు రైతులకు కూడా మద్దతు ధరలు వచ్చేటట్టుగా చేసేందుకు చేసిన నేపథ్యంలో ఈ భువనేశ్వర్కి ఈ అవార్డులు అందితే వచ్చినట్టుగా కూడా చెప్పుకోవచ్చు మనం.
Subbu, thank you for the updates.